హైదరాబాద్ నుంచి విజయవాడ పోయే టోల్ గేట్ను మాఫీ చేయండి అయ్యా ఫీజు అని లెటర్ రాసిన మన మంత్రి, మరి హైదరాబాద్ నుంచి వేరే వేరే జిల్లాలకు, తెలంగాణలో ఉన్న జిల్లాలకు పోయేటోడు ఆడు కట్టాలనా? వాళ్ళకొద్దా toll free? Only Vijayawada side పోయేటోళ్ళకే toll free కావాలనా? అరే ఇది తెలంగాణ ఆంధ్ర? నువ్వు ఇంత దుర్మార్గంగా తయారయ్యారేంద్రా బాబు, కక్ష కట్టిరేంద్రా బాబు. ఎవ్వడు అధికారంలోకి పోయినా ఆంధ్రాకే ఆంధ్రాకే. ఇప్పుడు సెటిలర్లు పోతురైనా వాళ్ళకి టోల్ వద్దనేది, రేట్లు తగ్గి పెంచొద్దనేది తెలంగాణోడు కట్టాలి చచ్చుకుంటా. ఆంధ్ర సెటిలర్లంతా హైదరాబాద్ నుంచి పోతారు కదా, వాళ్ళ ఓట్లు ఇంపార్టెంట్ కదా, సొంత ఊర్లలోకి పోతారు కదా, ఓట్లు ఇక్కడ ఉంటాయి వాళ్ళ సెటిలర్లు, మళ్ళీ వాళ్ళ మీద భారం పడొద్దు కదా. ఇంత అన్యాయం తెలంగాణ ప్రజలంటే. ఈ మీకు అధికారంలో మీరు తెలంగాణ పుట్టి పెరిగిన వాళ్ళే కదా, ఇక్కడ వాళ్ళే కదా, ఎందుకు ఈ ప్రజల మీద ఇంత దుర్మార్గమైన అక్కసు ఉంది? ఈ తెలంగాణ ప్రజలకి పట్టించుకునే ఆలోచన లేదు. అసలు ఏం జరుగుతుందో ఆలోచించారు రాష్ట్రంలో. గుడ్డెద్దు చేల పోయినట్టే ఉంది మన పరిస్థితి.